Om Namo Venkatesaya. Welcome back to my channel Tirupati. ముందుగా మీ అందరికీ నమస్కారాలండి. బిగ్ బ్రేకింగ్ న్యూస్, ఇక ఈ రోజు నుంచి ఎవరైనా కొండపైకి వచ్చి బ్రేక్ దర్శనం చేసుకోవచ్చు. ఇక ఈ రోజు నుంచి ఎటువంటి లిమిట్ లేదు, దీనికి ఎటువంటి హద్దులు లేవు. ఎంతమందైనా తిరుమల కొండపైకి వచ్చి బ్రేక్ దర్శనం స్వామివారిని చేసుకోవచ్చు. ఇది ఒక చాలా అద్భుతమైన ఆనందకరమైన విషయం అనే చెప్పొచ్చు. నిన్న మార్చ్ 16వ తారీఖున టిటిడి యాజమాన్యం వారు ఒక అఫీషియల్ ప్రెస్ రిలీజ్ ద్వారా మనందరికీ క్లియర్గా చెప్పడం జరిగింది. ఎలక్షన్ కోడ్ వచ్చినందు కారణంగా కొండపైన ఎటువంటి రికమెండేషన్ లెటర్లు ఎమ్మెల్యేవి, ఎంపీవి, ఎమ్మెల్సీవి, మినిస్టర్స్వి తీసుకోబోమని డైరెక్ట్గా ఆయా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, ఎమ్మెల్సీలు డైరెక్ట్గా వస్తేనే ప్రోటోకాల్ పద్ధతి ద్వారా వారు మాత్రమే బ్రేక్ దర్శనం చేసుకోగలరు. వారి యొక్క రికమెండేషన్ లెటర్లు ఎవరైనా తీసుకొని వచ్చినా టికెట్లు కానీ దర్శనం కానీ వారు ఇవ్వరు అని నిన్న మనకి క్లియర్గా ఒక ప్రెస్ రిలీజ్ అయితే చేయడం జరిగింది. అయితే ఈరోజు మరొక ముఖ్యమైన విషయం మనందరికీ చెప్పారు. అది ఏమిటి అంటే, ఈ బ్రేక్ దర్శన సమయంలో ఇక్కడ నుంచి రికమెండేషన్ లెటర్లు తీసుకోరు కాబట్టి ఆ టైంలో ఎవరైనా భక్తులు డైరెక్ట్గా కొండపైన ఆఫ్లైన్ విధానం ద్వారా మీరు డబ్బులు పే చేసి బ్రేక్ దర్శనం చేసుకోవచ్చు. ఎవరైనా కొండపైకి వచ్చి డైరెక్ట్గా శ్రీవాణి ట్రస్ట్ దాతలుగా మీరు ఆఫ్లైన్ విధానం ద్వారా టికెట్ కొనుక్కొని స్వామివారిని బ్రేక్ దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ టికెట్ అనేది 10,000 రూపాయలు ఉంటుంది. అలాగే 500 రూపాయలు సపరేట్గా పే చేయాలి. ఈ 10,000 అనేది మీరు శ్రీవాణి ట్రస్ట్కి డొనేషన్ రూపంలో ఇస్తారు. 500 రూపాయలు సపరేట్గా టికెట్కి ఇస్తారన్నమాట. ఈ విధానం ద్వారా ఎంతమందైనా ఇక ఈ రోజు నుంచి నిమిత్తం లేకుండా, అంటే వీకెండ్ అనేది లేకుండా రోజు వచ్చి మీరు దర్శనం చేసుకోవచ్చు. చూడండి, నేను దానికి సంబంధించి అప్డేట్ చదువుతాను వినండి. తిరుమలలో కేటాయిస్తున్న శ్రీవాణి ట్రస్ట్ దాతల ఆఫ్లైన్ టోకెన్లు కోటా పెంపు. ఎన్నికల నియమావళి అమల్లోకి రావడంతో ప్రజా ప్రతినిధులు సిఫార్సు లేఖలు రద్దు చేసిన టిటిడి స్వయంగా వచ్చే వీఐపీలకు మాత్రమే బ్రేక్ దర్శనాలు కల్పిస్తుంది. సిఫార్సు దర్శనాలు లేకపోవడంతో శ్రీవాణి ట్రస్ట్ దర్శనాల సంఖ్య పెంచి టిటిడి గతంలో రోజుకి 500 టికెట్లు చొప్పున అదనపు ఈవో కార్యాలయంలో ఇస్తున్న టిటిడి వచ్చిన వారికి పరిమితి లేకుండా అందరికీ శ్రీవాణి టికెట్లు ఇవ్వాలని టిటిడి నిర్ణయం తీసుకుంది. మీకు అర్థమైంది కదా? క్లుప్తంగా చెప్పాలి అంటే ఇక నుంచి ప్రతిరోజు గతంలో అయితే 100 టికెట్లు ఇక్కడ రేణిగుంట ఎయిర్పోర్ట్లో ప్యాసింజర్లకు ఇచ్చేవారు. 400 టికెట్లు తిరుమల కొండపైన జేఈఓ క్యాంప్ ఆఫీస్లో ఇచ్చేవారు. అయితే ఇక ఈ రోజు నుంచి విఐపీలకు మాత్రమే బ్రేక్ దర్శనం ఉంటుంది కాబట్టి, సామాన్య భక్తులకి ఉండదు కాబట్టి వారు ఎవరైనా కూడా కొండపైన జేఈఓ ఆఫీస్ దగ్గర మీరు ఆఫ్లైన్ విధానం ద్వారా శ్రీవాణి ట్రస్ట్ కి 10,000 రూపాయలు డొనేషన్ కడితే ఎవరికైనా బ్రేక్ దర్శనం కల్పిస్తున్నారండి. ఈ కోటాని ఇప్పటి వరకు రోజుకి 400 ఉండేవి, దీన్ని ఇప్పుడు లిమిట్ లేకుండా పెంచారు. అంటే ఎంతమంది వస్తే అంతమంది ఈ కోటా ద్వారా స్వామివారికి, శ్రీవాణి ట్రస్ట్కి డబ్బులు పే చేసి చక్కగా బ్రేక్ దర్శనం చేసుకోవచ్చు. ఇది ఒక పెద్ద అద్భుతమైన అవకాశం అని మీ అందరూ తెలుసుకోవాలి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి. ఈ విషయం చాలా మందికి తెలీదు. దయచేసి మీరు ఈ వీడియోని లైక్ చేస్తే వందల మందికి, వేల మందికి ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయే వరకు కూడా బ్రేక్ దర్శనం అనేది అన్లిమిటెడ్, దేశవ్యాప్తంగా ఎవరైనా ఎప్పుడైనా రావచ్చు. కాకపోతే ఆ బ్రేక్ దర్శనం టైంలో ఎంతమంది వచ్చినా కూడా వారు డబ్బులు తీసుకొని మీ అందరికీ బ్రేక్ దర్శనం కల్పించబోతున్నట్టు అఫీషియల్గా అయితే ప్రెస్ రిలీజ్ రావడం జరిగింది. సో ఇది మీ అందరికీ ఒక శుభవార్తే. దయచేసి ఈ విషయం మీరు తెలుసుకోవడమే కాదు, అందరికీ షేర్ చేయాలనేది నా చిన్న request. So thank you so much for watching this video. Thank you one and all.